bheemgal మండలంలో ఐసిడిఎస్ సూపరింటెండెంట్ శారద ఆధ్వర్యంలో ముచ్కూర్ సెక్టర్ బాచన్పల్లి గ్రామంలో తల్లిపాల ప్రాముఖ్యత గురించి, పాలు పట్టే పద్ధతుల గురించి, తల్లులకు గర్భిణీలకు ప్రాముఖ్యత గురించి అవగాహన కల్పించారు. గర్భిణీలు పౌష్టికాహారం, పాలు, గుడ్లు, 6 నెలలు నిండిన పిల్లలకు అన్న ప్రసన్న కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. సామూహిక తల్లులకు డెలివరీ తర్వాత అయినా గంటలోపు ముర్రిపాలు ఇస్తే వ్యాధి నిరోధక శక్తిని వస్తుందని అన్నారు. కాబట్టి ఈ పాలు ఇవ్వడం వలన బిడ్డకు ఎలాంటి వ్యాధులు సంక్రమించకుండా కాపాడుకోవచ్చని, పుట్టిన బిడ్డకు 6 నెలల వరకు తల్లిపాలే పట్టాలని తెలిపారు.
ఇంకో సైడ్ పూర్తిగా ఇస్తేనే ఖచ్చితంగా వాళ్ళకు మీరు తిన్నది ఏమన్నా విటమిన్స్, ప్రోటీన్స్ అనేవి అందుతాయి. వింటున్నారా? ఈ విషయం తెలియదు చాలా మందికి. ఇటు కొంచెం ఇచ్చి ఇటు కొంచెం ఇస్తారు, ఇచ్చినప్పుడల్లా ఇటు కొంచెం ఇచ్చి ఇటు కొంచెం ఇస్తే అట్లా వాళ్ళకి ఫస్ట్ వచ్చేటి నీళ్ళ పాలే వస్తాయి. సరేనా? ఒక సైడ్ పూర్తిగా ఇచ్చినాక ఇంకో సైడ్ పూర్తిగా ఇవ్వాలి. ఖచ్చితంగా తల్లి పాలు మాత్రం ఇవ్వాలి. వేరే డబ్బా పాలు అవి ఇవి ఇవ్వద్దు. ఓకేనా? ఆ డబ్బాలు పెట్టుకుంటే ఎంత కథ ఉంటుందో వాళ్ళకి తెలుసు కదా. అవి వేడి చేయాలా ఏమో చేయాలా అవి కథలు ఉంటాయి. ఖచ్చితంగా తల్లి అనుకున్నది అనుకోండి, ఇద్దరికి ఇవ్వచ్చు పాలు, ముగ్గురికి ఇవ్వచ్చు. నాకు పాలు వస్తాయి ఎందుకు రావు అంటే అవి గంగలాగా ఉప్పొంగి వస్తాయట పాలు తల్లి అనుకుంటే. ఏ పాలు వస్తలేవు పాలు వస్తలేవు అంటే అవి రావు. మనం తల్లి అనుకుంటేనే వస్తాయట పాలు. తల్లి అనుకోవాలి, ఎందుకు రావు పాలు వస్తాయి అని ఇస్తే ఖచ్చితంగా ముగ్గురు కూడా ఇవ్వచ్చట, ముగ్గురు పిల్లలకు కూడా. ఓకేనమ్మా?